తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గంలోని ఉమ్మడి జనసేన కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ ప్రసాద్ పోరు జాతరను తలపిస్తూ ముందుకు సాగుతుంది. కార్యకర్తల్లో ఉత్సాహం చూస్తుంటే ఇవి విజయ సంకేతానికి ఆనవాళ్లని పలువురు అభిమానులు అంటున్నారు. ఇది తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలోని ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ ప్రచార హోరు ఉదయం ఎనిమిది గంటలకు రాజమండ్రి రూరల్ స్వరూప్ నగర్ నుండి శ్రీరాంపురం మీదుగా పార్టీ కార్యకర్తలు శ్రేణులు పూలమాలలు వేసి పూల వర్షం కురిపించారు. ప్రతి వీధిలోనూ మహిళలు హారతులతో స్వాగతం పలికారు. తమ నేత బత్తుల రామకృష్ణను ఊరేగింపుగా తిప్పుతూ గాజు గ్లాసు గుర్తు మరియు కమలం గుర్తులపై తమ ఓటు ముద్ర వేసి అఖండ మెజారిటీ ఇవ్వాలని కోరుతున్నారు. ఉదయం నుంచి స్వరూప్ నగర్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు వార్డులలో తన ప్రసారాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి కూటమి రాజానగరం నియోజకవర్గంలో నలభై వేల మెజారిటీ ప్రజలు గాజు గ్లాసు గుర్తు చేసి అఖండ మెజారిటీ గెలిపిస్తారని, chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా గెలిపించాలని అతి తొందరలోనే తెలుగుదేశం, జనసేన, బీజేపీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తామని మీడియా పరంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పద్నాలుగు గ్రామాలు ఈ రోజు రోడ్డు షో పెట్టాము. రోజు ఇక్కడ నుంచి మాకు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, తెలుగుదేశం శ్రేణులు అందరూ కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఐకమత్యంగా పెడుతున్నాము. జనసేన వాళ్ళు కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. బొడ్డు వెంకటరమణ చౌదరి గారు టీడీపీ శ్రేణులు వాళ్ళ భుజాన్ని వేసుకుని ఎలక్షన్ చేస్తున్నారు. ఖచ్చితంగా మంచి మెజారిటీ తీసుకొచ్చి రాజానగరం నియోజకవర్గంలో సీట్ అత్యధిక మెజారిటీతో గెలిచి పవన్ కళ్యాణ్ గారికి, chandrababu నాయుడు గారికి బహుమతి ఇస్తారు.
ఏడో తారీఖు
వస్తున్నారు వస్తున్నారు
ఇండిపెండెంట్ గా చేసిన అతను మీ మద్దతు తెలియజేయడానికి వచ్చారు. దాన్ని మీ ఏ విధంగా?
అందరి మద్దతు మేము తీసుకుంటున్నాము. అందరూ కూడా ఒక్కటే, అందరూ ఎజెండా వైసీపీని ఓడించడం ఒకటే. ప్రజలందరూ పెట్టేసుకున్నారు, నాయకులు పెట్టుకున్నారు, పార్టీలు పెట్టుకున్నారు. అందుకే అందరూ కూటమయ్యి ముందుకెళ్తున్నారు. అందరి మద్దతు కూడా ఎన్డీఏకు ఉంది. ప్రతి ప్రజలది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, వయసుకు అతీతంగా ఏ విధమైనటువంటి వ్యక్తి అయినా సరే ఎన్డీఏ కూటమి గెలవాలని చెప్పి పూర్తి తపనతో ఉన్నారు. ఖచ్చితంగా అత్యధిక మెజారిటీ మేము గెలుస్తాం. పెడతారన్నారు. త్వరలో అది తేదీ ఖరారు అవుద్ది. మోడీ గారు, chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి భారీ బహిరంగ సభ పెట్టే అవకాశం. Thank you.